కామెర్లు లివర్‌కి ఇన్ఫెక్షన్ ఉంటే ఏ ఆహార పదార్థాలు తినకూడదని అడుగుతున్నారండి. మీరు ఈ ఎనిమిది రకాల ఆహార పదార్థాలు తినకూడదు. ఒకటి, ఫ్యాటీ ఫ్రైడ్ ఫుడ్స్ అండి. ఈ హై ఫ్యాట్స్ ఫుడ్స్ తినటం వల్ల అండి లివర్ మీద స్ట్రెస్ ఎక్కువైపోద్దండి. మీరు ఫ్రైడ్ స్నాక్స్ అండి, చిప్స్, సమోసాలు, ఫాస్ట్ ఫుడ్స్, బర్గర్లు, pizza, fatty meals, full fat ఉన్న పాల పదార్థాలు అంటే వెన్న, జున్ను ఇలాంటివి తినకూడదండి. రెండు, ప్రాసెస్డ్ ప్యాకేజ్డ్ ఫుడ్స్ అండి. వీటిలో preservatives, artificial additives, unhealthy fats ఉంటాయండి. ఇవన్నీ కూడా లివర్ మీద బర్డెన్ పెరిగిపోద్దండి. సో మీరు ప్యాకేజ్డ్ స్నాక్స్ అంటే లేస్ ప్యాకెట్లు, కుర్కురే ప్యాకెట్లు, instant noodles, ready to eat meals ఇలాంటివి ఏమీ తినకూడదండి. మూడు, షుగరీ ఫుడ్స్, బెవరేజెస్. వీటిలో ఎక్సెస్ షుగర్ అండి లివర్ మీద కొవ్వు కింద మారిపోయండి, మీ లివర్ ఫంక్షనింగ్ ఇంకా తగ్గిపోద్దండి. సో మీరు స్వీట్లు, చాక్లెట్లు, క్యాండీస్, కూల్ డ్రింక్లు, ఎనర్జీ డ్రింక్లు, కేక్లు, పేస్ట్రీలు, బిస్కెట్లు ఇలాంటివి తినకూడదండి. నాలుగు, మద్యం తాగకూడదండి. ఈ మద్యం అండి మీ లివర్కి చాలా టాక్సిక్ అండి. మీ కామెర్లు ఇంకా పెరిగిపోద్ది. అసలు మద్యం ముట్టుకోకూడదు. ఐదు, హై సోడియం ఫుడ్స్ అండి. వీటి వల్ల మీ బాడీలో వాటర్ రిటెన్షన్ ఎక్కువైపోయి, స్వెల్లింగ్ ఎక్కువైపోయి కామెర్లు ఇంకా పెరిగిపోద్దండి. So packed soups, packed sauces, పచ్చళ్ళు, సాల్టెడ్ స్నాక్స్ ఇవన్నీ కూడా తినకూడదండి. ఆరు, స్పైసీ ఆయిలీ ఫుడ్స్ అండి. ఈ స్పైసెస్, ఆయిలీ ఫుడ్స్ వల్ల మీ డైజెస్ట్ సిస్టమ్ ఇంకా ఇరిటేట్ అయిపోద్దండి. సో మీరు స్పైసీ కర్రీలు కానీ, గ్రేవీలు కానీ, deep fried dishes, chilli, garam masala ఎక్కువనే తినకూడదండి. ఏడు, మాంసం తినకూడదండి. ఈ మాంసం అండి కొంచెం డైజెషన్కి చాలా కష్టంగా ఉంటుందండి. లివర్ మీద లోడ్ ఎక్కువైపోద్దండి. ఎనిమిది, అన్హైజీనిక్ కంటామినేటెడ్ ఫుడ్స్. మీరు క్లీన్గా లేని, నీట్గా లేని చోట, ప్లస్ సరిగ్గా ఉడకబెట్టకుండా చేసిన ఫుడ్స్ అన్ని తింటేనండి మీకు ఇంకా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చేస్తాయండి. ఎందుకంటే కామెర్లో ఆల్రెడీ మీ ఇమ్యూన్ సిస్టమ్, రోగనిరోధక వ్యవస్థ తక్కువ పనిచేస్తుందండి. సో ఈ రోడ్డు మీద దొరికి క్లీన్గా, నీట్గా లేని ఫుడ్స్ దయచేసి తినొద్దు. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.